Hi hello welcome back to WOWMOM. నేను మీ విజయమోహన్, మీ అందరి ముందుకు వచ్చేసాను ఒక వండర్ఫుల్ వ్లాగ్ని తీసుకొని. మరి ఈ వ్లాగ్లోకి వెళ్ళే కంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరున్నా కానీ ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేసేయండి. ఎందుకంటే మంచి మంచి కంటెంట్ మీ ముందుకి రాబోతోంది. మరి అవన్నీ చూడాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ వచ్చే విధంగా పెట్టుకోవాలి కదా, అందుకే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. అండ్ ఎస్, మరి మీ సజెషన్స్ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ రూపంలో ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండండి, సరేనా? అండ్ లేట్ చేయకుండా మన వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మా family అందరం కలిసి చక్కగా సాంగికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం అనమాట. సాంగి మన మా ఇంటి దగ్గర నుంచి hardly one hour one and half hour ఉంటుందన్నమాట. సో అలాగా బయలుదేరిపోయాము. మే మా రాజు అండ్ మా సాయిగడు బండి మీద ముందే బయలుదేరిపోయారు. మేము నలుగురం కారులో బయలుదేరామన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారా, అసలు సూపర్బ్గా ఉందన్నమాట వ్యూ అంతా కూడా. చక్కగా పిల్లలు క్రికెట్ ఆడుకుంటున్నారు అండ్ ఇవన్నీ చూసుకుంటూ హ్యాపీగా వస్తూనే ఉన్నాము. సాంగి వచ్చేసింది కూడా అనమాట. మరి సాంగి అయితే అబ్బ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  నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టుగా ఉందన్నమాట క్లైమేట్. వాన ఎక్కడ పడుతుందో అని చాలా భయపడ్డాము. బట్ వాన కంటే ముందు ఆ వాన ముందు వచ్చే ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో దాన్ని అయితే అసలు హండ్రెడ్ పర్సెంట్ మేము ఎంజాయ్ చేసామండి. అంత బాగుందనమాట. అసలు చూస్తున్నారు కదా అక్కడ గుల్మొహర్ చెట్లు, ఆహా సూపర్గా ఉందనమాట. వెదర్ అయితే చాలా బాగుంది. అండ్ ఎస్, మరి మేము సాంగికి అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఎప్పుడు యాజ్ యూజువల్ నాకు చాలా చాలా నచ్చిన బోగన్విల్లా చెట్లు కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. రకరకాల కలర్స్ తోటి బోగన్విల్లా చెట్లు అద్దరిపోతున్నాయి అనమాట. అవన్నీ చూస్తూ నేను ఎంజాయ్ చేస్తూ అలా సాంగికి వెళ్ళిపోయాము. అగో సాంగి అయితే వచ్చేసింది. మరి ఇక్కడ మేము అనుకుంటున్నాం అనమాట, మరి మెట్లెక్కి వెళదామా లేకపోతే కారులో వెళ్ళిపోదామా పైకి అని.
మీ ఇద్దరు ఏందండి కాంబినేషన్? మీరు ఇంకా రాజు రెడ్ రెడ్ ఆల్మోస్ట్.
కదా ఏమో అనుకోలేదు అసలు.
అంకుల్ ఇంకా రచ్చ కాంబినేషన్.
మోహన్ కాసే ఒక్క నిమిషం ఆగు, పరిగెత్తాడు.
అంకుల్ ఫాస్ట్ దర్శనం అయిపోవాలి అంకుల్ ఫస్ట్.
లేదు లేదు.
మీరు ఎవరైనా కారు నడిపించి అటు తీసుకోపోతారంటే నేను బైక్ వచ్చేస్తాం మేము ఇట్లకే.
వావ్ బోగన్విల్లా.
అంకుల్ ఓకేనా పార్కింగ్ అది అక్కడ అక్కడ ఓకేనా పార్కింగ్ అట్లా?
కనపడలేవా బిడ్డ? ఈడ పెట్టేద్దాం, వీళ్ళని దింపేసి వద్దాం. ఎవరైనా ఎక్కుతా అంటే నా వెంబడి
ముందు అక్కడి నుంచి రా, ఇలా వచ్చి నేను అదేంది ఆ మూవీ ఉంటుంది చూడు, ఏ మూవీ అది,
నూట అరవై మెట్లు ఉన్నాయి విజయ్, వన్ సిక్స్టీ వన్ సిక్స్టీ ఉన్నాయి.
ఒక మూవీ ఉంటుంది చూడు, ఇక్కడ పోలీసు తీసుకొని
నేను రిస్క్ చేయను.
నేను మెల్లగా ఎక్కుతా.
కనబడా కెమెరాకి
సో ఇక్కడ మా మోహన్ చెప్తున్నాడు అనమాట, వన్ సిక్స్టీ నైన్ మెట్లున్నాయి ఎక్కేస్తావా అని అడుగుతున్నాడు. బట్ నేను రిస్క్ చేయనని చెప్పేసానండి. ఎందుకంటే తర్వాత వచ్చే నడు నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇవన్నీ ఎవడు భరిస్తాడు చెప్పండి? Who is responsible, who is responsible చెప్పండి కదా. అందుకే నేను రిస్క్ చేయను అని చెప్పేసాను అనమాట. సో చక్కగా అక్కడ ప్లెజెంట్ అట్మాస్ఫియర్కి రీల్స్ చేసేసుకున్నాము కాసేపు. ఫొటోస్ అయితే మ్యాండేటరీ కాబట్టి అందరం ఫొటోస్ దిగాము. ఆ వెదర్ని చూసి అందరూ అక్కడే ఆగిపోయారనమాట. అసలు సూపర్గా అందరూ. ఇంకా నాకైతే అదే అనిపించింది, అంత పిచ్చోళ్ళ లోకంలాగా ఉందన్నమాట ఇక్కడ.
కాదు కాదు, ఇంగో ఇలా వచ్చి అంకుల్ నేను అంకుల్ నేను
చలో.
బాగా ఫాస్ట్ ఫాస్ట్.
పిచ్చి పిచ్చోళ్ళ లోకంలాగా ఉంది. సో నాకైతే ఈ పువ్వు దొరికింది. ఇంకా ఈ పువ్వుతోటి నా క్రియేటివిటీ తోటి ఫొటోస్ తీస్తూ ఉన్నాను అనమాట. మా వాళ్ళని వాళ్ళందరూ విడిగా ఫొటోస్ దిగుతుంటే నేను నా క్రియేటివిటీ యూజ్ చేసి నేను ఫొటోస్ తీస్తూ ఉన్నాను. అండ్ ఆ పువ్వుతోటి కొన్ని కోడిపందాల ఆట ఆడతారు, మీకు తెలుసా? ఆ ఆట ఆడదామని చెప్పేసి ఆ పువ్వులన్నీ కలెక్ట్ చేసి పెట్టుకుంటా ఉన్నాను అనమాట.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it.
So మా సాయిగడు బండి ఎక్కి పైకి వెళ్దామా అని ట్రై చేశాను, కానీ అవి బర్రెల్లాగా ఉన్నాయన్నమాట, దున్నపోతులాగా. అంత హైట్ ఉన్న ఆ బండ్లు ఎట్లా ఎక్కుతారు చెప్పండి. అందుకని అష్టకష్టాలు పడి వద్దులే కారే ఎక్కుదాము అని చెప్పేసి కారులో అలా పైకి వెళ్ళి మా మోహన్ నన్ను పైన దింపేసి తను మళ్ళీ రిటర్న్ వచ్చేసి మెట్లు ఎక్కి బయలుదేరారనమాట. సో ఇక్కడైతే కారులో నేను పైకి వెళ్తున్నాను. అబ్బా సూపర్గా ఉందండి వెదర్ అయితే, అద్దరిపోయింది. అండ్ కింద చూస్తే అసలు రష్ లేదనుకున్నాము, బట్ పైకి వచ్చి చూస్తే మొత్తం కార్లు అయితే ఫుల్ అయిపోయి ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుంది వెదర్ అయితే. అండ్ పైనుంచి చూస్తే అయితే అసలు మామూలుగా లేదు, అదిరిపోయింది. అండ్ ఎస్ మరి పైన నన్ను దింపేశాడు మా మోహన్.
సో వింటున్నారు కదా, చల్లటి గాలి సౌండ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. ఆ బ్రీజ్ సౌండ్ అయితే అద్దరిపోయింది కదా. అండ్ ఎస్, మరి గోపురము అవన్నీ చూస్తూ ఆ స్కై అయితే అసలు ఆ గోపురం తోటి పాటు స్కైని చూస్తుంటే ఎంత ప్లెజెంట్గా అనిపించిందో. అండ్ అక్కడ చూడండి, అటునుంచి ఆ వెదర్ అంతా, అక్కడ మా కొండలు అండ్ గుల్మొహర్ చెట్లు, అబ్బబ్బబ్బా భలే బాగుందండి. సో అదంతా నేను మీకు చూపించేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. అండ్ ఎస్, మరి ఆలయ గోపురము స్టార్టింగ్ అనమాట. సో ఇక్కడి నుంచి ఇలా లోపలికి వెళ్తే కనుక మనకి సాంఘి టెంపుల్ అంతా కూడా చక్కగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ లోపల అంతకుముందు మేము ఎప్పుడో ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. అప్పుడు చాలా రాళ్లతోటి అసలు ఫ్లోరింగ్ లేకుండా చాలా కష్టంగా ఉండింది నడవడం, అది కాళ్ళు చాలా గుచ్చుకుపోతూ అట్లా ఉండింది. బట్ ఇప్పుడు మాత్రం చాలా చాలా బాగా డెవలప్ చేశారు. ఎంత బాగుందంటే అసలు నిజంగా అక్కడి నుంచి కదలాలనిపించలేదు, అంత బాగుందన్నమాట. అండ్ టెంపుల్ అయితే చాలా మంచి డెవలప్మెంట్ ఉండింది. అండ్ ఎస్, మరి మారచ్చు వాళ్ళు పైకి వచ్చే వరకు నాకు టైం ఉండింది కాబట్టి నేను ఈ లోపు చక్కగా టెంపుల్ అంతా కూడా చుట్టూ మీకు చూపించేస్తున్నాను, చూసేయండి. అండ్ ఎస్, మరి వాన పడేట్టుంది, బట్ గాలి మాత్రం చల్లటి గాలి వీస్తూ ఉందన్నమాట. ఇక్కడ రాధాకృష్ణుల్ని దర్శించుకుని హాయిగా అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసేసాను. ఫుల్ వాన స్టార్ట్ అయ్యింది ఇప్పుడే, మా రచ్చు అంటూనే ఉంది, అదిరిపోతున్నాయండి. వెదర్ అయితే అసలు భలే భలే బాగుంది, మామూలుగా లేదు. సో వీళ్ళు మెట్లు ఎక్కువ వచ్చే వరకు టైం వేస్ట్ అయిపోతుంది, చెప్తే అర్థం కాదు వీళ్ళకి. అయినా కూడా వాళ్ళు మెట్లు ఎక్కువ వస్తున్నారు. అండ్ ఎస్, నా ఫేవరెట్ గణేష. ఓం ఏముందండి, అది తిరిగిపోతుంది. అండ్ ఇది మర్చిపోయి కూడా ముట్టుకోవద్దు, సోలార్ విద్యుత్ ఫెన్సింగ్ అన్నమాట ఇది. సో జాగ్రత్తగా ఉండాలి, పిల్లల్ని అస్సలు రానివ్వద్దు ఇక్కడికి వచ్చినప్పుడు. యా, వన్ సిక్స్టీ నైన్ మెట్లు ఉన్నాయండి ఇక్కడ. అండ్ సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ, దుర్గమ్మ తల్లి.
బాగుందో అండి వెదర్ అయితే అసలు మస్తుంది. అదో మేము ఆ గల్లీలోంచి అక్కడి నుంచి వచ్చామన్నమాట. దూరం నుంచి చూస్తే చాలా రష్ తక్కువ ఉందనిపించింది, కానీ లోపల అయితే చాలా కార్లు ఉన్నాయి. నవగ్రహ సన్నిధో నమః. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయన్నమాట. వావ్, కదా. సో నవగ్రహాలకి కూడా చక్కగా మొక్కేసుకుని అక్కడ ఉన్న అన్ని దేవుళ్ళకి దర్శనం చేసేసుకున్నాను. నేనైతే ముందే దర్శనం చేసుకుని అక్కడ దండం పెట్టేసుకొని వచ్చేసాను. ఈ లోపే మా సాయిగడు, మా రాజు వీళ్ళందరూ కూడా పైకి మెట్లు ఎక్కి వచ్చేసారనమాట. సో మెట్లు ఎక్కడం చాలా కష్టమైందంట. అండ్ that అక్కడ కోతులు చాలా ఉన్నాయంట. కోతులు చాలా ఇరిటేట్ చేస్తూ మెట్లు ఎక్కే వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్సే ఉండిందంట. అమ్మయ్య బతికిపోయాను నేనైతే మెట్లు ఎక్కి రాలేదు అని అనుకున్నాను. సో అలాగా సో మా వాళ్ళు కూడా వచ్చేసారు.
మెయిన్ మెయిన్ అది కదా.
ఇక్కడ నీరెండ అంటారు చూడండి, ఆ ఎండ తగులుతూ మన టెంపుల్ బ్యూటీ ఇంకా ఇంకా డబుల్ అయిపోయిందనమాట. అంత అందంగా కనిపిస్తోంది. నిజంగా మన హిందూ దేవాలయాలకు ఉన్న గొప్పతనమే అది. మనకి తెలియని ఏదో ఒక పాజిటివ్ వైబ్ అనేది అక్కడ వెళ్ళగానే మనకి తడుతూ ఉంటుందన్నమాట. సో అందుకే ప్రతి ఒక్క హిందూ కూడా తప్పకుండా గుళ్ళకు వెళ్తూ ఉండాలి. అండ్ మన హిందూ ధర్మాన్ని తప్పకుండా చాటి చెప్పాలి అందరికీ కూడా. అండ్ ఎస్, మరి చూస్తున్నారు కదా గుడి ఎంత అందంగా అద్భుతంగా కనిపిస్తుంది. అండ్ అందుకే నేను బ్యాక్గ్రౌండ్ కూడా ఎక్కువగా మ్యూట్ చేయకుండా ఉంచుతున్నాను. అండ్ ఇక్కడ టెంపుల్లో పెద్ద బెల్ ఉందన్నమాట, అది అందరూ కొడుతున్నారు, చాలా బరువు ఉంది.
బ్యాక్ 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 ఫ్రీ ఉంది.
సో దాన్ని నేను కూడా కష్టపడి కొట్టాను. అండ్ దండం పెట్టుకొని ఆలయాలన్నీ మీకు కూడా చూపించేశాను, మీరు కూడా చూడొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మెయిన్ ఆలయం అనమాట. మన వెంకటేశ్వర స్వామి, పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి మనకి దర్శనమిస్తూ ఉన్నారనమాట.
ఏయ్ మెరుపులు వచ్చాయి. ఇక్కడ కోతులు అయితే భలే ఉన్నాయండి. ఆ కోతులు అయితే అసలు కెమెరా చూడంగానే పరిగెత్తుతున్నాయి. అదే మా మోహన్ చూపిస్తూ ఉన్నాడు అక్కడ. సో కెమెరా షూట్ చేస్తుంటే పరిగెత్తుతున్నాయి, చూస్తున్నారు కదా. సో అలాగా చిన్న చిన్న కోతులు అన్నీ ఉన్నాయన్నమాట. సో వాన పడుతుందేమో అన్నీ ఎక్కడికక్కడ పరిగెత్తుతున్నాయి. అండ్ యా, ఇక్కడ మా వాళ్ళు దండం పెట్టేసుకుంటున్నారు, చక్కగా మొక్కేస్తున్నారు. వాళ్ళని మా బంటోడు షూట్ చేస్తుంటే మా బంటోడిని నేను షూట్ చేశాను అనమాట. సో అలాగా మేము మొత్తం గుడి అంతా కూడా చక్కగా తిరిగేసి హ్యాపీగా మొత్తం అంతా కూడా చక్కగా దర్శనం చేసుకుని ఒక దగ్గర ఆరాంగా కూర్చున్నామన్నమాట. అండ్ ఈలోపు వాన స్టార్ట్ అయిపోయింది. వాన పడడంలో అసలు వానకి గుడి అందము ఇందాక చెప్పానే నీరెండ కంటే డబుల్ అయ్యిందని, అలాగా వానలో ఇంకా గుడి అందం అయితే ఇంకా ఇంకా పెరిగిపోయిందనమాట, అంత బాగుంది. సో మేము అలాగా కూర్చుండిపోయాము. సో ధ్వజస్తంభం చక్కగా దండం పెట్టేసుకొని ఇక్కడ శివుడు ఆలయం ఉందన్నమాట, ఉప ఆలయము. సో ఆ టెంపుల్లో కూర్చుండిపోయామన్నమాట అందరము.
ఇంకా దూరం దూరం ఏదో పెళ్లి ఫోటో దిగినట్టు.
పరమానందగిరి కొండపైన ఉన్న ఈ సాంఘి టెంపుల్ మనకి హైదరాబాద్ నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఆండాల్ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి తిరుమలకి రిప్లికాగా పేరొందిందనమాట. మరి ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి, సీతారాములు, శ్రీకృష్ణుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దుర్గామాత, అష్టలక్ష్ములు, నవగ్రహాలు ఇలాగా అన్నీ కూడా ఉపాలయాలన్నీ కూడా మనం దర్శించుకోవచ్చు. మరి మీరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి, చాలా చక్కగా డెవలప్ చేశారు. అదేవిధంగా మరి హైదరాబాద్లో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనకి కోటి నుంచి వాటి నుంచి మనకి బస్ ఫెసిలిటీ కూడా ఉంది, హయత్ నగర్ దగ్గరే కాబట్టి. సో తప్పకుండా హైదరాబాద్ వచ్చినప్పుడు సాంఘి టెంపుల్ని తప్పకుండా దర్శించుకోండి, ఎందుకంటే ఇది కూడా చాలా ముఖ్యమైన స్థలం అనమాట, దర్శించుకోవాల్సిన స్థలము. సో మరి ఈ వాన అయితే స్టార్ట్ అయిపోయింది. వానలో మేము మరి టెంపుల్లో అలా కూర్చుని చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. సో ప్రసాదం తీసుకొని టెంపుల్లో కూర్చుని అందము అంతా కూడా వానలో ఇంకా ఇంకా అందంగా కనిపిస్తుంది ఆ టెంపుల్. సో అలా చూసుకుంటూ ఉండిపోయాము. సో వాన తగ్గాక బయలుదేరిపోయాము. బయలుదేరుతూ బయలుదేరుతూ వచ్చేప్పుడు పిస్తా హౌస్లో నేనైతే ఇక్కడ ఆప్రికాట్ డిలైట్ తీసుకున్నాను. అండ్ బాగా ఆకలిస్తుందని చెప్పేసి మొత్తం ఏం తీసుకుందామా అని చూస్తూ నాకైతే పుడ్డింగ్లు చాలా ఇష్టం అనమాట. మీలో ఎవరికైనా పుడ్డింగ్ అంటే ఇష్టమా నాకు కామెంట్ చేయండి. అండ్ ఎస్ మరి నేనైతే ఇంకా లాస్ట్కి ఆప్రికాట్ డిలైట్ తీసేసుకుని వచ్చేసాను. అండ్ మా వాళ్ళైతే పిస్తా హౌస్లో ఛాయ్ తాగడానికి చక్కగా ఛాయ్ తీసుకొని రెడీగా ఉన్నారనమాట. సో అలాగా ఛాయ్ తాగేసి మేము అందరం కూడా మెల్లిగా కబుర్లు చెప్పుకుంటూ బయలుదేరిపోయామన్నమాట. ఇంటికి రిటర్న్ వచ్చేసాము. మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే please keep supporting. Thank you. Take care. Bye bye.